కాంబినేషన్ అంటే 6 కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మన షాప్ లో మీకు ఈ ఐటమ్ నేను ఇస్తాను మీకు తక్కువలో తక్కువ రేట్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే అడ్రస్ పెడితే నేను ప్యాక్ చేసి పంపిస్తా. వాట్సాప్ లో హై చెప్తే నేను చిన్న షర్ట్ ఉంది, చాలా మంచిగా హ్యాపీగా మీ దగ్గర సెల్లింగ్ అవుతుంది. ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ షర్ట్ తీసుకోవాలి. ఇది పెళ్లి పట్టు ఉంది సార్. ఇది చాలా చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. రేట్ చూడండి, 5 కలర్స్ ప్యూర్ పట్టు ప్రత్యక్ష sarees, only 4 colour matching shirt వస్తుంది. చాలా చిన్న షర్ట్ ఉంది, మంచి రకాలు ఓపెన్ అయింది చూడండి. చిన్న hi friends, welcome back to once again Al Mughni Textiles. ఈ వీడియోలో చాలా మంచి మంచి ఐటమ్ తీసుకువచ్చిన పెళ్లి సీజన్ అండ్ 26 జనవరి కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంతకు ముందు కూడా ఈ ఛానల్ కి వీడియో పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ మన కస్టమర్ ఇచ్చిన. ఈ వీడియోకి అలానే సపోర్ట్ చేయండి అండ్ మంచిగా రెస్పాన్స్ ఇవ్వండి. ఏమేమి ఐటమ్ నచ్చింది అన్ని కస్టమర్కి తెలుసానే ఉంది. ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెడితే నేను మీకు ఆర్డర్ బిల్ రాసి పంపిస్తాను. గూగుల్ పే, ఫోన్పేలో అమౌంట్ పెడితే ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మీరు అడ్రస్ ఎక్కడైనా సరే అడ్రస్ ఇస్తే నేను మీ అడ్రస్కి ప్యాక్ చేసి పంపిస్తా. APSRTC, TSRTC, Indian post office నుంచి మీకు డోర్ డెలివరీ కావాలంటే కూడా పంపిస్తా. ఆల్ ఓవర్ ఇండియా నాది సప్లై అవైలబుల్ ఉంది. అల్ ముగ్ని టెక్స్టైల్ అంటే జెన్యూన్ హోల్సేల్ గా షాప్ ఉంది. చాలా మంచి మంచి ఐటమ్ ఉంది. ఫస్ట్ మీకు అన్ని షాప్ చూపించినా కదా, మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది. కంపల్సరీ ఈ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెడతానే ఉంటాయి ఈ ఛానల్ కి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాది నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. మీరు ఎన్బడే ఆర్డర్ చేయాలి. మనకు మన షాప్ రావాలి అంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. హైదరాబాద్ లో చార్మినార్ దగ్గర madina market ఉంది, famous Madina wholesale market. Madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, పాత కాంప్లెక్స్ లో మన షాప్ అవైలబుల్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ అండ్ ఆఫర్ రేట్ తీసుకువచ్చిన పట్టు రకాలు ఎస్పెషల్లీ పెళ్లి కోసం చూపిస్తున్నా. పెళ్లి సీజన్ ఉంది ఇప్పుడు, పెళ్లి సీజన్ కోసం ఎస్పెషల్లీ పట్టు ఐటమ్ చూపిస్తున్నా. స్టార్టింగ్ రేట్ నా దగ్గర పట్టు ఐటమ్ లో 275 లో మీకు మంచి పట్టు చీర ఇస్తాం మీకు ఆఫర్ లో. పెళ్లిలో కట్టేది చీర చాలా మంచి మంచి ఉంది. ఎందుకంటే సర్ప్రైజింగ్ చూపిస్తున్నా, స్కిప్ చేయవద్దు, మొత్తం వీడియో చూడాలి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. చూడు మేడం, ఈ ఐటమ్ చూడండి. గ్యాప్ జరీ బార్డర్ వచ్చి మొత్తం జరీ బూటీ వస్తుంది మీకు, సిల్వర్ జరీ అండ్ క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ ఉంది. Colour combination 4 colour combination set వస్తుంది. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా చూడండి. ఇంకా పెళ్లి సీజన్ కూడా అవైలబుల్ గా ఉంది. అన్ని శారీకి కవర్ ఫోటో ఖచ్చితంగా వస్తుంది. అల్ మొగ్ని టెక్స్టైల్ అంటే అన్ని కస్టమర్ కి తెలిసనే ఉంది. మంచి రకాలు మంచి ఐటమ్ the shop వస్తుంది. Only wholesale, no retail. ఒకటి రెండు చీర కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు, టైం వేస్ట్ అవుతుంది. ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి. బల్క్ లా 4 4 the set wise తీసుకోవాలంటేనే కాల్ చేయండి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ చూడండి, ఇంత మంచి సపరేట్ గా 1 మీటర్ the blouse piece ఉన్నాయి. తర్వాత ఇది మీకు చిక్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి, ఎంత మంచి పళ్ళు ఉంది. పళ్ళు పార్ట్ చాలా చాలా బాగున్నాయి. తర్వాత ఇది మొత్తం శారీ డిజైన్ వచ్చి మీకు సిల్వర్ జరీ మొత్తం శారీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కస్టమర్ కోసం చెప్తున్నా, హ్యాపీ రిపబ్లిక్ డే.
చూడండి, మొత్తం శారీ చాలా చాలా బాగుంది. బార్డర్ అయితే నెంబర్ 1 బార్డర్ ఇచ్చిన చూడండి. గ్యాప్ బార్డర్ లో మంచి జరీ బార్డర్ ఉన్న. నేను రేట్ చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి, అంత తక్కువ రేట్కి ఇస్తున్నా చూడండి. ఎందుకంటే వీడియో మొత్తం చూడాలి, లాస్ట్ లో మీకు రేట్ చెప్తా. శారీ కటింగ్ 6.30 ఖచ్చితంగా వస్తుంది, డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇది లాట్ షార్ట్ నా దగ్గర ఏం లేదు, మంచి కంపెనీది మంచి సరుకులే నేను అమ్ముతారు. కలర్ మ్యాచింగ్ చూడండి, 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. 1-2 చీర కోసం కాల్ చేయవద్దు ప్లీజ్. 4 పీస్ సెట్ కదా. రేట్ అయితే నేను ఇస్తా మీకు ఓన్లీ సార్ ఇది 295 రూపీస్, ఎక్స్ట్రా GST కూడా ఏం లేదు. 295 రూపాయలు ఓన్లీ పట్టు శారీ, ఓన్లీ 295 రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ లిమిటెడ్ ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 295 రూపీస్. తొందరగానే ఆర్డర్ చేయండి. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు పట్టు రకాలు, గిఫ్టెడ్ పట్టు రకాలు ఉంది. విత్ బాక్స్ ఐటమ్ వస్తుంది. క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ ఉంది. బార్డర్ లో మీకు విత్ స్టోన్ వస్తుంది, వర్క్ కూడా ఉంది, రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. మొత్తం శారీ పిచ్చి చూపిస్తా, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇది శారీ కటింగ్ మీకు 6.30 ఖచ్చితంగా వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ రకాలు ఉంది చూడండి. రేట్ అయితే చాలా చాలా తక్కువ రేట్ ఉంది. ఇది ఒకసారి మొత్తం వీడియో చూడండి, లాస్ట్ లో మీకు రేట్ చెప్తా. ఇది అయితే బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు అన్నిటికీ. పళ్ళు అయితే మీకు రిచ్ పళ్ళు ఉంది చూడండి, రిచ్ పళ్ళు, చాలా మంచి పళ్ళు ఉంది. పళ్ళు కూడా మీకు స్టోన్ వస్తుంది. ఇది షోల్డర్ వరకు వర్క్ వస్తుంది మీకు. వర్క్ అయితే మీకు సగం శారీ వరకు వస్తుంది వర్క్ చూడండి, ఎంత మంచి వర్క్ ఉంది చూడండి. ఫుల్ స్టోన్ will సహా మీకు ప్యూర్ జరీ వర్క్ అవైలబుల్ గా ఉంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. 450 సెంటీమీటర్ దాకా వర్క్ వస్తుంది. 450 సెంటీమీటర్ చీర వర్క్ వస్తుంది. శారీ అయితే మొత్తం చాలా చాలా బాగుంది, మొత్తం శారీ వర్క్ ఉంది. ఇది ఆఫర్ రేట్ ఇస్తున్నా చూడండి, ఆఫర్ రేట్ ఓన్లీ. ఒకసారి మొత్తం కలర్ చూపిస్తా, ఇందులో మీకు 12 కలర్స్ చూపిస్తా. మీకు కావాలంటే మీరు సగం కూడా తీసుకోవచ్చు, హాఫ్ సెట్ కూడా ఇచ్చిస్తా మీకు. 6 కావాలంటే 6 ఇస్తా. 12 కలర్ సెట్ వస్తుంది. చాలా చాలా బాగుంది, మంచి రకాలు, మంచి ఐటమ్ ఉంది. ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ మేడం, ఇది ఓన్లీ 395, 395 రూపాయలు ఓన్లీ. ఇంత మంచి రకాలు, మంచి ఐటమ్ ఓన్లీ అల్ముగ్ని టెక్స్టైల్ కి రావాలి. తొందరగా తొందరగా మీరు తీసుకుపోవాలి. ఇలాంటి ఆఫర్ ఐటమ్, ఇలాంటి మంచి మంచి రకాలు ఓన్లీ అల్ముగ్ని టెక్స్టైల్ కి వస్తుంది మీకు. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది నాది. మీరు అడ్రస్ ఇస్తే నేను ఆ అడ్రస్ కి ప్యాక్ చేసి పంపిస్తా, బిల్ రాసి పెడతా. బిల్ చూసి మీరు అమౌంట్ గూగుల్ పే, ఫోన్ పే చేయండి. ఫుల్ 100% ట్రస్టేబుల్ ఉంది, ఏం కాదు. మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే మొత్తం నాది గ్యారంటీ ఉంది. 395 రూపాయలు ఇంత మంచి రకాలు ఇస్తున్న పెళ్లి పట్టు చీర. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, పట్టు లిచీ సిల్క్. మొత్తం మీకు కాపర్ జరీ వస్తుంది, విత్ స్టోన్ వస్తుంది. కవర్ ఫోటో అయితే ఖచ్చితంగా ప్యాకింగ్ లో వస్తుంది. బిగ్ బార్డర్ ఉంది కింద, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఉంది. పళ్ళుకి హెవీ టజల్స్ కూడా అవైలబుల్ గా ఉంది. రేట్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి, ఇంత తక్కువ రేట్ చెప్తున్నా చూడండి. మొత్తం రిచ్ పళ్ళు ఉంది, పళ్ళుకి టజల్స్ కూడా ఉంది. మొత్తం బిగ్ బార్డర్ కింద ఉంది, పైకి మీకు చిన్న బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం జరీ మొత్తం కాపర్ జరీ ఉంది సార్ ఇది. అండ్ క్లాత్ అయితే ఫుల్ వాషబుల్ గ్యారంటీ క్లాత్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది. ఇది అయితే బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, సపరేట్ 1 మీటర్ ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు రిచ్. మొత్తం శారీ ఇప్పి చూపిస్తా, ఇంకా కలర్ కూడా చూపిస్తా. రేట్ అయితే నేను ఇస్తున్నా మన కస్టమర్ కోసం offer rate, Republic Day special offer, ఇంకా పెళ్లి సీజన్ ఆఫర్ రేట్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ మన షాప్ లో మీరు ఓన్లీ 295, ఓన్లీ 295 రూపాయలకి తీసుకోపో. ఇంత మంచి రకాలు, మంచి ఐటమ్. ఓన్లీ 4 కలర్ సెట్ వస్తుంది. 4 కలర్ సెట్ తీసుకోవాలి. 295 రూపీస్. మంచిగా గుర్తు పెట్టండి, ఆఫర్ ఉంది కాబట్టి ఇది రేట్ ఉంది. లేకపోతే ఈ ఐటమ్ మార్కెట్ లో మీకు 550 నుంచి తక్కువ లేదు. మన దగ్గర ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 295 రూపీస్. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al-Mughni Textiles. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు బాక్స్ పట్టు ఐటమ్. మొత్తం కాపర్ జరీలో మీకు బార్డర్ చూడండి, గ్రే కలర్ బార్డర్ వస్తుంది. మొత్తం చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ ఉంది. శారీ కూడా ఇప్పి చూపిస్తా. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ లో మంచి కాన్సెప్ట్ లో ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. కలర్స్ అయితే మీకు 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం 6 పీసెస్ సెట్ ఆర్డర్ ఇవ్వాలి. చూడండి మేడం, శారీ కటింగ్ అయితే మీకు 6.30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉంది మేడం. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ చూడండి. ఇది మొత్తం రిచ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది అయితే మీకు పళ్ళు ఉంది, రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. ఎంత మంచి పళ్ళు ఉంది చూడండి. ఆల్ ఓవర్ శారీ మీకు జాల్ డిజైన్ వస్తుంది. మొత్తం భర్వా జాల్ డిజైన్ ఉంది చూడండి. చాలా మంచి కనిపిస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది ఐటమ్. కాపర్ జరీ ఉంది టోటల్లీ. కింద పైన కూడా సేమ్ టు సేమ్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. శారీ కటింగ్ అయితే మీకు 6.30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉంది. మీరు అడ్రస్ నాకు వాట్సాప్ లో పెడితే నేను మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే అడ్రస్ పెడితే నేను ప్యాక్ చేసి పంపిస్తా. వాట్సాప్ లో హాయ్ చెప్తే నేను ఫొటోస్ కూడా మీకు పంపిస్తా. చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి నా షాప్ లో. ఇది అయితే మీకు రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది. 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. మొత్తం 8 పీస్ సెట్ ఆర్డర్ చేయాలి. రేట్ అయితే only offer rate, Republic Day ఇంకా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ నేను ఇస్తా మీకు 475 ఓన్లీ, ఓన్లీ 475. మార్కెట్లో 550 రూపాయలు అమ్ముతున్నా. నా షాప్ లో ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉంది. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఆర్డర్ బుక్ చేయండి. మన షాప్ కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ లో మన షాప్ అవైలబుల్ గా ఉంది. Al-Mughni Textile నా షాప్ ఉంది. డిస్క్రిప్షన్ లో నంబర్ ఉంది, స్క్రీన్ లో కూడా కనపడే నంబర్ కి మీరు కాల్ చేసి మీరు అడగవచ్చు. ఇలా కొనాలి, ఇలా అమ్మాలి, మన షాప్ కి ఇలా రావాలి, నేను అన్ని డీటెయిల్స్ చెప్తా. ఇది రేట్ 475, 475 ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా తమన్నా పట్టు. తమన్నా పట్టు చాలా మంచి పళ్ళు ఉంది. ప్యూర్ గోల్డెన్ సిల్క్ లో మీకు ఐటమ్ వచ్చింది చూడండి. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, పెళ్లి పట్టు ఐటమ్ ఉంది చూడండి. చాలా చాలా బాగుంది. మీరు నా దగ్గర తీసుకుపోయి ఇది రిటైల్ లో 1500, 1400 అమ్మాలి, అంతా మీకు ప్రాఫిట్ వస్తుంది. నేను మీకు ఏం రేట్ ఇస్తా కొంచెం ఆగండి, లాస్ట్ లో మీకు రేట్ చెప్తా. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ లో మంచి రకాలు, మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. ఒకసారి మొత్తం శారీ కూడా మీకు ఇప్పి చూపిస్తా.
ఇది మీకు రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. రిచ్ పళ్ళు, చాలా మంచి పళ్ళు ఉంది. శారీ చూడండి, ఎంత మంచి శారీ డిజైన్ ఉంది చూడండి. ఫుల్ జాల్ డిజైన్ ఉంది. ఇది మొత్తం కాపర్ జరీ ఉంది మేడం. ఇది ప్యూర్ జరీ ఐటమ్ ఉంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ జరీ ఐటమ్ లో ఐటమ్ ఓపెన్ అయింది. పెళ్లి పట్టు ఐటమ్ ఎస్పెషల్లీ. ఇది అయితే బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. Separate rich blouse piece, border colour combination మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది. ఒకసారి కలర్స్ చూపిస్తా చూడండి, ఎంత మంచి కలర్స్ వచ్చినాయి. రేట్ అయితే చాలా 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 తక్కువ రేట్ ఉంది. ఓన్లీ 555 రూపీస్ ఓన్లీ, 555 రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇంకా 2-3 డిజైన్స్ ఇందులో అవైలబుల్ ఉంది. తమన్నా పట్టులో 2-3 డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. మీరు ఇందులో డిజైన్స్ కావాలంటే వాట్సాప్ లో అడగండి, నేను డిజైన్ కూడా పెడతా. 555, 555 రూపాయలు ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న పటోలా పట్టు, పటోలా జాల్ పట్టు, pure zari item, golden zari border, golden zari జాల్ మీద మీకు చాలా మంచి రకాలు తీసుకువచ్చిన రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ లో మీకు చూపిస్తున్నా చూడండి. పెళ్లి స్పెషల్ పట్టు ఐటమ్. రేట్ వైజ్ అయితే చాలా తక్కువ రేట్, మంచి రకాలు ఓపెన్ అయింది. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు ఉంది. కింద మీకు బిగ్ జరీ బార్డర్ వస్తుంది, మొత్తం సారీ జాల్ వస్తుంది చూడండి. ప్యూర్ గోల్డెన్ జరీ జాల్ చూడండి, ఎంత మంచి ఉంది. శారీ కటింగ్ అయితే మీకు 6.30 కటింగ్ వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. Fresh stock, fresh item. Only Al-Mughni textile కి మీరు రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకోపోవాలి. ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ ఉంది, కాంట్రాస్ట్ రిచ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఓన్లీ 4 కలర్స్ మ్యాచింగ్, చిన్న మ్యాచింగ్ షర్ట్, చిన్న షర్ట్ ఉంది. చాలా మంచిగా హ్యాపీగా మీ దగ్గర సెల్లింగ్ అవుతుంది. ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ షర్ట్ తీసుకోవాలి. చాలా చాలా బాగుంది. రేట్ అయితే నేను ఇస్తా మీకు హోల్సేల్ రేట్ లో 450 రూపీస్ ఓన్లీ, 450 రూపాయలు. మీరు రిటైల్ లో పోయి ఇది 750, 850 అమ్మవచ్చు ఈజీగా. మీ హౌస్ లో సెల్లింగ్ అవుతుంది. ఇంట్లో అమ్మే వాళ్ళు, షాప్ వాళ్ళ కోసం చాలా చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది. ఓన్లీ 450 రూపాయలు, 450 రూపీస్ ఓన్లీ. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న టిష్యూ జర్బైజర్ ఐటమ్, పట్టు టిష్యూ జర్బైజర్ ఐటమ్. లైట్ వెయిట్ శారీ ఉంటుంది. మొత్తం జరీ, టోటల్లీ జరీ ఉంది. మీరు శారీలో శారీ చేతికి పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. మొత్తం జరీ ఐటమ్ ఉంది. విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. ఒకసారి శారీ ఇప్పి చూపిస్తా చూడండి. కలర్ కాంబినేషన్ అంటే 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ అయ్యి ఆర్డర్ ఇవ్వాలి చూడండి. ఇది అయితే మీకు షార్ట్ పళ్ళు వస్తుంది ఇందులో, ఎందుకంటే మొత్తం శారీలో జరీ ఉంది కాబట్టి షార్ట్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు పాటు ఉంది. తర్వాత ఇది మొత్తం శారీ చూడండి, ఎంత మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. క్వాలిటీ అయితే మీకు నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. ప్యూర్ జర్ బై జర్ ఐటమ్ ఉంది. కింద మొత్తం మీనాకారి జరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా మీకు రన్నింగ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇక్కడ నుంచి కట్ చేయాలి. కలర్ చూపిస్తా అండ్ రేట్ చెప్తా. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి.
చూడండి ఎంత మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ అంటే 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మన షాప్ లో మీకు ఈ ఐటమ్ నేను ఇస్తాను మీకు తక్కువలో తక్కువ రేట్ లో ఓన్లీ 675, 675 రూపాయలు ఓన్లీ. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Ice cream colour matching set వస్తుంది. మొత్తం పెస్టీ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న కుబేర్ పట్టు. కుబేర్ పట్టు చాలా సాఫ్ట్ క్లాత్ మీద మీకు మంచి రకాలు వచ్చినాయి. మొత్తం శారీ మీకు స్టోన్ వస్తుంది. పళ్ళు కూడా చాలా భర్వా స్టోన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ క్వాలిటీ అయితే మీకు మంచి క్వాలిటీ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. సాఫ్ట్ క్లాత్ ఉంది మేడం. ఇది కుబేర్ పట్టు అంటే చాలా మందికి తెలుసానే ఉంది. సరుకులు వస్తుంది, అయిపోతుంది. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది చూడండి. ఒకసారి మొత్తం శారీ కూడా మీకు ఇప్పి చూపిస్తా చూడండి. ఇది అయితే మీకు రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళు పార్ట్ ఎంత మంచి పళ్ళు పార్ట్ ఉంది చూడండి. విత్ ఫుల్ స్టోన్ విత్ మీకు పళ్ళు జాలర్ వస్తుంది. ప్యూర్ జరీ కాన్సెప్ట్ లో న్యూ స్టైల్ ఐటమ్ వచ్చినాయి చూడండి. కింద బార్డర్ అయితే మీకు కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది, పైకి కొంచెం చిన్న బార్డర్ ఉంది. మొత్తం డిజైన్ డక్ డిజైన్ లో మీకు ఆల్ ఓవర్ శారీ మీకు స్టోన్ కూడా అవైలబుల్ గా ఉంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. కలర్ కాంబినేషన్ అంటే 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. చాలా చాలా బాగుంది. ఇది అయితే సింగిల్ కి వస్తుంది, 1 మీటర్ కి పై లోపల పోతుంది ఫస్ట్. ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. బూటీ బూటీ వచ్చి ఇది మీకు రెండు hands and back side shirt చేయాలి. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. కలర్స్ కాంబినేషన్ ఒకసారి చూపిస్తా. అండ్ రేట్ కూడా చాలా సర్ప్రైజింగ్ రేట్ ఉంది, చెప్తా, కొంచెం ఆగండి, లాస్ట్ లో మీకు రేట్ చెప్తా చూడండి. కలర్ కాంబినేషన్ చూపిస్తా చూడండి, ఎంత మంచి కలర్ కాంబినేషన్ వచ్చినాయి. 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం 8 కలర్ సెట్ ఆర్డర్ చేయాలి. ఇది పెళ్లి పట్టు ఉంది సార్. ఇది చాలా చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. రేట్ అయితే చాలా చాలా తక్కువ రేట్, ఆఫర్ రేట్ ఓన్లీ 675 రూపాయలు ఓన్లీ, 675 రూపీస్ ఓన్లీ. 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. మొత్తం 8 పీస్ సెట్ తీసుకోవాలి. మార్కెట్ లో మీరు తీసుకుంటే ఈ ఐటమ్ 850 నుంచి తక్కువ రాదు. మన షాప్ లో ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నా కాబట్టి ఓన్లీ 675 రూపీస్, 675 రూపాయలు ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా పేస్టీ కలర్ మ్యాచింగ్ పట్టు ఐటమ్. మొత్తం సిల్వర్ జరీ కాన్సెప్ట్ లో చాలా మంచి రకాలు వచ్చినాయి. క్లాత్ అయితే మెత్త క్లాత్ వస్తుంది. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ వస్తుంది. రేట్ చాలా చాలా తక్కువ ఇస్తున్నా చూడండి. మొత్తం వీడియో చూడండి. ఇది అయితే మీకు రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. Pastel colour matching, light colour matching లో పట్టు రకాలు వచ్చినాయి ఫస్ట్ టైం. ఇది అయితే మీకు పళ్ళు వస్తుంది చూడండి, చాలా మంచి పళ్ళు. ఇది అయితే మొత్తం శారీ ఫుల్ జాల్ డిజైన్. కింద బార్డర్ చూడండి, ఎంత మంచి బార్డర్ వచ్చింది చూడండి. 4 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. చాలా చిన్న సెట్ ఉంది, మంచి రకాలు ఓపెన్ అయింది చూడండి చిన్న సెట్ లో. ఇది అయితే బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ గా బ్లౌజ్ పీస్ వస్తుంది, రిచ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. 1 మీటర్ the blouse piece ఉన్నాయి. కలర్ చూపిస్తా ఒకసారి. ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం 4 పీస్ సెట్ తీసుకోవాలి. రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు ఆఫర్ రేట్, చాలా చాలా తక్కువ రేట్, ఓన్లీ 695, 695 రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి సార్ ఇది. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా తక్కువ రేట్ రేషం జరీ బార్డర్, రేషం బూటీ వస్తుంది. క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్ ఉంది. Colour combination 8 colour combination set వస్తుంది. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి.
కొంచెం స్టైలిష్ గా ఐటమ్ ఉంది మేడం. ఇది కొంచెం స్టైలిష్ గా ఐటమ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది చూడండి. మొత్తం శారీ చూసుకో, ఇలాంటి మొత్తం శారీ చూసుకో, చాలా చాలా బాగుంది. కిందికి పైకి సేమ్ సేమ్ బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం రేషం జరీ ఉంది టోటల్లీ. కింద బార్డర్ పైన బార్డర్ మంచిగా బార్డర్ ఉంది చూడండి. మొత్తం కలర్ కూడా చూపిస్తా ఒకసారి. 4 కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం 4 పీస్ షర్ట్ ఆర్డర్ చేయాలి చూడండి. ఇది అయితే 4 పీస్ షర్ట్ వస్తుంది. రేట్ అయితే ఓన్లీ 285 రూపీస్, 285 రూపాయలు ఓన్లీ. ఇది అయితే మీకు రేషం జరీ పట్టు ఐటమ్ ఉంది. రేషం మేడం నెక్స్ట్ ఐటమ్ ప్రత్యక్ష పట్టు ఐటమ్ చూపిస్తున్నా. ప్యూర్ గోల్డెన్ జరీలో మీకు ఒరిజినల్ ఐటమ్ తీసుకువచ్చిన పెళ్లి పట్టు ఐటమ్ ఉంది. ఇందులో సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది, 5 పీస్ షర్ట్ వస్తుంది. మొత్తం 5 పీస్ షర్ట్ తీసుకోవాలి. ఇది బ్రాండెడ్ సరుకులు ఉన్నాయి మేడం. ఇది 1000 రూపాయల పైన చీర నేను ఇస్తా మీకు ఆఫర్ రేట్ లో ఓన్లీ 575 రూపీస్. 1000 రూపాయల పైనది చీర నేను ఇస్తా ఇప్పుడు ఆఫర్ రేట్ కి 575 రూపాయలు. ప్యూర్ పట్టు చీర ఉంది ఇది. ఇది అయితే పళ్ళు పాటు చూడండి, ఎంత మంచి పళ్ళు ఉంది చూడండి. డిజైనర్ రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం సారీ చూడండి ఎంత మంచి ఉంది చూడండి, డిజైనర్. అండ్ కింద బార్డర్ అయితే చాలా మంచి బార్డర్ ఇచ్చిన చూడండి. చాలా చాలా నంబర్ 1 ఐటమ్ ఉంది, నంబర్ 1 రకాలు. ఓన్లీ అల్మోగ్ని టెక్స్టైల్ కి మీకు ఇలాంటి మంచి మంచి రకాలు దొరుకుతుంది. మీరు ఒకసారి మన షాప్ కి విజిట్ చేయండి, ఇలాంటి నీకు 100 ఐటమ్స్ నేను చూపిస్తా. ఇది అయితే ఉంది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ part చూడండి, ఎంత మంచి బ్లౌజ్ పీస్ వచ్చినాయి. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ ఇలా వచ్చినాయి ఒకసారి చూపిస్తా. 5 కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం 5 పీస్ షర్ట్ తీసుకోవాలి. చాలా మంచి చాలా నంబర్ 1 వేరే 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 ఐటమ్స్ వస్తుంది ఇందులో. 5 పీస్ మినిమం షర్ట్ ఆర్డర్ ఇవ్వాలి. కలర్స్ అయితే మీకు అన్ని వేరే వేరే పెడతా, డబల్ కలర్ ఏం పెట్టారు చూడండి. 5 కలర్స్ ప్యూర్ పట్టు ప్రత్యక్ష sarees ఓన్లీ 575, 575 రూపాయలకి మన షాప్ కి మీరు తప్పకుండా రావాలి, తప్పకుండా మీరు విజిట్ చేయాలి. మంచి రకాలు మంచి ఐటమ్ ఆఫర్ రేట్ ఇస్తా ఓన్లీ. మన షాప్కి విజిట్ చేయండి. నేను ఫస్ట్ కూడా చెప్పినా కదా, ఇప్పుడు కూడా చెప్తా. మన షాప్కి రావాలంటే హైదరాబాద్ లో చార్మినార్ దగ్గర madina market ఉంది కదా, madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ వస్తుంది. దాంట్లో లోపల మన షాప్ అవైలబుల్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. నా పేరు అయితే మహమ్మద్ పాషా ఉంది. ట్రాన్స్పోర్టింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్ లో చూసి ఆర్డర్ ఇచ్చేసి నేను మీకు ప్యాక్ చేసి పంపిస్తా. ఫుల్ నమ్మకంతో జెన్యున్ షాప్ ఉంది. మీరు ఒకసారి విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ తీసుకో, రెండు కూడా అవైలబుల్ గా ఉంది. ఈ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Have a nice day.